ఇజ్రాయెల్లో తొలి సంపూర్ణ ఆర్టిఫిషియల్ హార్ట్ ట్రాన్స్ప్లాంట్, వైద్య రంగంలో భారీ విజయము. జెరూసలేంలోని హడస్సా మెడికల్ సెంటర్లో మే 2025 చివరిలో ఇజ్రాయెల్ వైద్య చరిత్రలో మొదటిసారి పూర్తి ఆర్టిఫిషియల్ హార్ట్ ట్రాన్స్ప్లాంట్ విజయవంతంగా నిర్వహించారు. 63 ఏళ్ల వ్యక్తికి ఇది అమర్చబడింది. గుండెను పూర్తిగా తొలగించి ఫ్రాన్స్కు చెందిన కార్మాట్ ఏసో కంపెనీ తయారు చేసిన ఆర్టిఫిషియల్ హార్ట్ను అమర్చారు. ఈ శస్త్రచికిత్సకు సుమారు 7 గంటల సమయం పట్టింది. ఆ హార్ట్ను టైటానియం, యాంటీబయోటిక్ టిష్యూ, సెన్సార్లతో రూపొందించారు. పేషెంట్ ప్రస్తుతానికి ఆరోగ్యంగా ఉన్నారు మరియు ఆర్టిఫిషియల్ హార్ట్ నిష్ఠూరంగా పనిచేస్తోంది అని వైద్యులు తెలిపారు. కార్డియాలజిస్టులు, శస్త్రచికిత్స నిపుణులు, ఐసీయూ వైద్యులు, పర్ఫ్యూషన్ నిపుణులు తదితరులు ఇందులో పాల్గొన్నారు. ఇది ఇప్పటి వరకు ప్రపంచంలో జరిగిన 114, 115 ఆర్టిఫిషియల్ హార్ట్ ట్రాన్స్ప్లాంట్స్లో ఒకటి. ఈ ఆధునిక వైద్య విజయం పక్షవాతంతో నడవలేని వారి ఆశలను గాని, గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వారి భవిష్యత్తును గాని వెలిగించగల శక్తివంతమైన అడుగు.